Good morning, everybody. I'm very happy to see all of you here to take part in the annual Visakhapatnam City Police Sports and Games Meet. I'm sure in the coming two days you will all participate with true sportsman spirit, respecting the rules and regulations, and put up your best to see to it that your subdivision or your team comes out victorious. మిగతా డిపార్ట్మెంట్స్ కంటే మన డిపార్ట్మెంట్లో all the sports and recreation is very important. మీ అందరికీ తెలుసు, because we all undergo tremendous amount of stress in our day to day duty. దాంట్లో భాగంగా it is not just today, అంటే ఈరోజు మాత్రమే ఏదో ఇక్కడ వచ్చేసి పరేడ్ ఇదంతా చేయడం కాకుండా I expect that all of you I expect that all of you must have some sporting activity, some physical activity or the other every day. Doing it. కొంతమంది మీరు డైలీ చేస్తున్నారు. ఎప్పుడు టైం దొరికితే అప్పుడు వెళ్ళి ఏదో ఒకటి చేసుకోవాలి, some physical activity or the other. Even walking is also very good. ఆ విధంగా మీరందరూ కూడా ఇది కాన్షియస్గా కాన్షియస్గా even the leaders, the station house officers and inspectors also must encourage some kind of physical activity every day. Me team ఎంత బాగుంటే అంత output will be very good. If the team is not good in the sense ఏదో అ- అనారోగ్యం or the physical parameter, frustration, తిట్లు, ఇది అన్నీ ఇంకా మల్టిప్లై అవుతా పోతా ఉంటుంది. Then మనిషి you know he cannot deliver. ఇది ఒక vicious cycle. So health is very important. Me health మాత్రమే కాదు, ఇంట్లో కూడా భార్య పిల్లలందరూ కూడా they also should be very happy and healthy. Even wife అందరూ కూడా you must tell, ask them to walk at least. వాళ్ళకు ఒక ఏదో ఒక టైం కేటాయించి, మనం ఇక్కడ డ్యూటీకి వచ్చేస్తాం, వాళ్ళందరూ కూడా ఇంట్లో కూర్చొని ఏదో I don't know what they do. So దాంతో మనం అందరం అనుకుంటాం మన ఫిట్నెస్ మాత్రమే సరిపోతుంది అని చెప్పి. No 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 things have changed, things have changed. You must encourage the sense of అది ఒక ఒక హ్యాబిట్ మొత్తం ఫ్యామిలీలో ఇన్కల్కేట్ చేయాలి. లేదంటే కష్టం. ఎందుకంటే ఆవిడకి బీపీ, షుగర్, అనీమియా, ఊబకాయం ఇట్లాంటి విషయాలు అన్నీ కూడా వాళ్ళకు వచ్చేస్తే మళ్ళీ మీ మనశ్శాంతి కోల్పోయి మీరు హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ ఉంటారు. వాళ్ళు కూడా they will not be happy at home.
So please bear it in mind. ప్రతి మీటింగ్లో నేను కూడా ఇదే నాలుగు విషయాలు చెప్తాను, నాలుగు అంశాలు. వన్ is one is మహిళలలో ముఖ్యంగా రక్తహీనత. ఏమి రక్తహీనత? So you all must know what is your level of hemoglobin. ఏమంటారు దాన్ని? హీమోగ్లోబిన్. రక్త కణాలు ఏదో తెలుగులో కరెక్ట్ గా తెలియదు, హీమోగ్లోబిన్ ప్రతి ఒక్కరికి తెలవాలి ఈ నాలుగు విషయాలు. నెక్స్ట్ టైం నుంచి ఎక్కడ ఎవరైనా మన విశాఖపట్నం సిటీ పోలీస్ వాళ్ళు కనపడితే I will ask, what is your blood pressure, what is your hemoglobin level, what is your weight, ఊబకాయం ఉందా లేదా, ఒబేసిటీ ఉందా లేదా, what is your weight, and నాలుగో అంశం what is your okay hemoglobin. అంటే రక్తహీనత ఉంటే హీమోగ్లోబిన్ చాలా తక్కువ ఉంటుంది. ఈ నాలుగు ఐదు వాల్యూస్ మీ భార్య పిల్లలకు తెలవాలి, మీకు కూడా ఈ ఇది ఈ విషయం తెలవాలి. I request the D C Ps and assistant commissioners of police and S H Os, వాళ్ళ కింద పనిచేస్తున్న స్టాఫ్ అందరికీ కూడా ఈ నాలుగు ఐదు విషయాలు పారామీటర్స్ ప్రతి ఒక్కరికి తెలవాలి. వాళ్ళ భార్య పిల్లలు భార్య కూడా ఎంత ఉందని చెప్పేసి ప్రతి ఒక్కరు చెప్పగలిగారు. ఓకే, దీనికి తగిన దీనికి కావాల్సిన మషీన్స్ అన్ని కూడా కొంటున్నాము. ఆ మషీన్ లో నిలబడితే అది నిన్ననే అది నిర్ణయించుకున్నాము. ఆ మషీన్ కూడా తీసుకొచ్చి చూపించారు. సో జోన్ వన్ కి జోన్ టూ తర్వాత ఐఆర్ హెడ్ క్వార్టర్స్ కోసం వీళ్ళు ఇది కొని పెట్టబోతున్నాము. అది తీసుకువెళ్ళి ఎక్కడైనా పెట్టుకోవచ్చు. అది నేను చెప్పేది ఏమంటే ఈ నాలుగు విషయాలు biggest killers biggest killers in India or the world wide. ఈ నాలుగు విషయాలు. ఒకటి చక్కెర వ్యాధి. చక్కెర వ్యాధి తెలుగులో ఏమంటారు? మధు మధు మధుమేహం మధుమేహం ఒకటి. రెండోది రక్తపోటు are blood pressure, okay, obesity. కొంతమందికి నాలాగా పొట్ట ఉంది, మీ మీ అందరికి కూడా. Please reduce it consciously. ఆ బెల్లీలో ఉన్న దానివల్ల రోగాలు అక్కడే స్టార్ట్ అవుతుందండి. I'm medical doctor, all of you know about it. Aarogyasri సీఈఓగా మూడు నా మూడు మూడున్నర సంవత్సరాలు పనిచేసినాను. సో మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రోగాలు తర్వాత మీ అందరు అన్ని చూసినాను. దాంట్లో ముఖ్యంగా ఈ నాలుగు ఐదు అంశాల మీద మీరు మీ కుటుంబాలు అటెన్షన్ పే చేస్తే హండ్రెడ్ పర్సెంట్ దీన్ని స్టార్టింగ్, ఎందుకంటే next thirty forty years thirty years పీరియడ్లో కనుక మీరు అందరూ దాన్ని అదుపులో అదుపులో పెట్టుకొని, కంట్రోల్లో పెట్టుకొని, నియంత్రణలో పెట్టుకొని ఆ, తీసుకువెళ్తే ముందు మీ ఫ్యామిలీని, మీ అందరినీ, మీరు అందరూ బాగుపడతారు. Everybody, we will also be happy because మీరందరూ బాగుంటే, ఆరోగ్యవంతంగా ఉంటే you are all perform very well. ఆరోగ్యం బాగలేదంటే ఇంకా అంతా అయిపోయినట్టే, కుటుంబం పోయినట్టే, మీరు మీ పని అయిపోయినట్టే, పోలీస్ స్టేషన్ మునిగిపోయినట్టే. So these are the issues I wanted to tell. It is not just ఈ రోజు ఇది పాల్గొని ఏదో volleyball, basketball, football, eight hundred, two hundred meters ఆడుకుని ఇది కాదు. It has to be a culture. It has to be a culture. ఒక స్పోర్ట్స్ కల్చర్ లాగా ఉండాలి, ఒక ఫిట్నెస్ కల్చర్ లాగా ఉండాలి. ప్రతి చోట జిమ్ గిమ్ అన్ని కూడా పెట్టించారు. ఓపెన్ జిమ్స్ కూడా ఇక్కడ కొన్ని చోట్ల పెట్టించారు. ఇదంతా చెప్పేసి మీరు మాత్రమే కాదు, మీ భార్య పిల్లలు కూడా they should all be fit. Policeman son and daughter అంటే they should all be fit and fighting fit. మీకు అన్ని అన్ని అవగాహన ఉంది. You all know what is the importance of physical fitness. మీరు అందరూ ఫిజికల్ ఫిట్నెస్ పాస్ అయ్యి టెస్ట్ కంటెస్ట్ కంటెస్ట్ చేసేసి ర్యాంక్ పొంది మళ్ళీ.